ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి ఇందిరా మహిళా శక్తి సంబరాల్లో భాగంగా మెదక్ జిల్లా నర్సాపూర్ మండలం నారాయణపూర్ మరియు లింగాపూర్ గ్రామైక్య సంఘాల మహిళలతో గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ అదనపు chief executive officer Katyayani I A S సమావేశం కావడం జరిగింది. రాష్ట్రంలో మహిళలు సంఘాల్లో చేరి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి కావస్తున్న సందర్భంగా ఈ ఇందిరా మహిళా శక్తి సంబరాలలో భాగంగా జిల్లా సమైక్య, మండల సమైక్య, గ్రామైక్య సంఘాలు, చిన్న సంఘాలు ఈ సంబరాలు వేడుకలు జరుపుకుంటున్నారు. కార్యక్రమంలో అడిషనల్ సీఈఓ సెర్ప్ కాత్యాయనితో పాటు అదనపు జిల్లా గ్రామీణ అభివృద్ధి అధికారి సరస్వతి, మండల పరిషత్ అభివృద్ధి అధికారి మధులత, ఏపీఎం మార్గం గౌరీశంకర్ మహిళా సంఘాలు సాధించాల్సిన లక్ష్యాలపై మార్గనిర్దేశం చేశారు.
చూసుకునేలాగా చూసుకునే బాధ్యత మీ అధ్యక్షురాలు కానీ, సీసీలు కానీ, వివోఏ బుక్ కీపర్.
ఉమ్,
ఎందుకంటే మీరు ఈ సంఘంలో కూర్చున్నప్పుడు ఒక విషయం గురించి ఇప్పుడు మేము వచ్చాము, మేడం వచ్చారు, ఈ మేడం వచ్చారు, మన దగ్గర పక్క దగ్గర ఏం జరుగుతుంది ఏంటి అని చెప్పారు.
ఉమ్.
ఇప్పుడు స్టీల్ విషయమే చెప్పారు.
చెప్పాను.
అవన్నీ మీరు వినరు, చాలా మంది వినరు కదమ్మా, కొంతమంది వింటారు.
ఉమ్, అవును.
ఒకవేళ ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు వాళ్ళు చేద్దాం అనుకున్న వాళ్ళకి వాళ్ళకి తెలియకపోయి ఉండొచ్చు. మళ్ళీ తర్వాత ఏమంటారంటే మీరు చేస్తుంటారే మాకు తెలియనే తెలియదు అంటారు. ఇప్పుడు స్కూల్లో కుట్టే యూనిఫామ్స్ కుట్టడానికి కూడా వచ్చినాయి.
ఆ,
కొంతమందికి మీకు తెలిసిన వాళ్ళు కుడుతుండొచ్చు, అరే మేము కుడుతుంటాం కదా మేము లేము అని అట్లా కూడా అంటారు.
ఆ.
ఇంకా రకరకాలు ఉంటారు కాబట్టి
అట్లాగా అంటే కూడా నేను ఆమెకు అప్పచెప్పిన.
అదే అంటున్నానమ్మా.
ఎందుకు వాళ్ళందరూ కొడుతుర్రు నువ్వు గ్రూపు మారు
ముందు ముఖ్య ఉద్దేశం ఏంటంటే వివో గ్రూప్స్ లలో అందరూ అటెండ్ అయ్యేలాగా చూసుకోవాలి. ఎందుకంటే ఎవరు ఏం చేస్తున్నారు అనేది తెలుస్తుంది. ఇంకోటి ఏంటంటే సంఘంలో లేని వాళ్ళందరూ ఎవరైతే డిఫెంట్ ఉంటారో వాళ్ళు ఎందుకు డిఫెంట్ అయ్యారో ఏంటో అది చూసుకొని వాళ్ళందరినీ కూడా మిగతా వాళ్ళని కూడా సంఘంలో జాయిన్ చేయించండి. ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్ చాలా ప్రోత్సాహకాలు ఇస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు మనం రోజు పాఠ అదే అదే అంటున్నామ్మా, ఇప్పుడు వేరే దగ్గర ఏం చేస్తున్నారు, మేమేం చేయాలని చూసుకొని మీకు మీరు బాగుపడండి.
మేడము ఆరు లక్షలు ఇప్పించారు, కోడలు తీసుకుపోయి పోతుంది. కొడుకు అడగతలేరు ఆడోళ్ళు.
ఏదైనా వంటలు పెట్టండి, పిండి వంటలు పెట్టుకోండి, పచ్చళ్ళు పెట్టుకోండి, ఏదైనా బాగుంటుంది. వీటికి అన్నిటికీ చెయ్యాలి అంటే ముఖ్యంగా ఏం కావాలి మనకి? ఇవన్నీ చేయాలంటే పైసలు మీ దగ్గర వచ్చి కొనుక్కుంటారు మీ ఆడవాళ్ళందరూ.
పైసలు
ఇంకోటి కంగనాల షాపులో, బొట్టు షాపులో, పౌడర్ షాపు, అవునా కాదా? అది పెట్టుకోండి చిన్న చిన్నగా. మీరందరూ తీర్మానం చేసుకొని వీళ్ళ దగ్గర తీసుకుంటామనండి. బ్లౌజులు కుట్టుకోండి, ఏదో ఒకటి చిన్నగా అలా చేయండి. మీ ఇప్పుడు ఇంతకుముందు ఏంటంటే మీ భర్తల మీద ఆధారపడుతున్నా మీరు, అట్లా లేరు. ఇప్పుడు మీ భర్తలు మీ కొడుకులే వచ్చి అమ్మ నేను చిన్న షాప్ పెట్టుకుంటా, మీ వివో సంఘంలో నుండి నాకు అప్పు ఇయ్యవా అని మిమ్మల్ని మీ దగ్గరకు వచ్చి చేస్తున్నారు.
అంటున్నారు.
అవునా కాదా?
అడుగు.
సో మీరు ఏ స్థాయికి వెళ్ళారు, మీ పవర్ ఏంటో మీకు తెలుస్తుంది కదా.
ఆ.
సో మీరు అందుకోసం.